దేవుడంటే భయం భక్తి లేని పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది వైసీపీయే. అందుకనే తిరుమలలో జగన్ రెడ్డి పాలనలో జరిగిన అపచారాలు, అరాచకాలు, కుంభకోణాలు ఇంకెవ్వరి పాలనలోనూ జరగలేదు. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారనే విషయం స్వామివారి భక్తులందరికీ తెలుసు. వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవటం ఎంతో పుణ్యమైనది, పవిత్రమైనది అని భక్తుల నమ్మకం. గత సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు కేటాయింపు సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో ఆరుగురు చనిపోవటం మనకు తెలుసు. ఈసారి అలాంటి సంఘటనలు జరగకుండా టీటీడీ చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది. గురువారం నాడు టికెట్ల సెంటర్ల వద్ద రష్ గా ఉండటమే కాకుండా భక్తులు కాస్త ఇబ్బంది పడ్డ మాట నిజం. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి భక్తుల్ని కంట్రోల్ చేయడం జరిగింది. దీన్నే వైసీపీ మీడియా, వైసీపీ అనుకూల మీడియా వాళ్ళు తిరుపతిలో టికెట్ల కౌంటర్ల వద్ద తొక్కిసలాట జరిగి భక్తులు గాయపడ్డారని స్క్రోలింగ్లు, బ్రేకింగ్లు కూడా రన్ చేశారు. ఇలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే భక్తులు భయాందోళనకు గురవుతారనే ఇంగిత జ్ఞానం వైసీపీ వాళ్ళకు లేదు. దైవ సన్నిధిలో నీచ రాజకీయం చేసే నీచమైన పార్టీ వైసీపీ. వెంటనే తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు మీడియాతో మాట్లాడుతూ తొక్కిసలాంటిది ఏమీ జరగలేదు, సోషల్ మీడియాలో కావాలనే ఇటువంటి ఫేక్ న్యూస్ రన్ చేస్తున్నారు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చిన జగన్ గ్యాంగ్ అయితే తగ్గలేదు. శుక్రవారం కూడా లోకల్ వాట్సాప్ గ్రూపుల్లో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు. వైసీపీ నాయకుడు వెలంపల్లి శ్రీనివాస్ ప్రెస్ మీట్ పెట్టి తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, భక్తులు గాయపడ్డారు, ఇది chandrababu పాలన వైఫల్యం అంటూ ఏవేవో కారుకూతలు కూశాడు. తిరుపతిలో ఒక మీడియా సంస్థలో పనిచేసే కెమెరామెన్ లోకల్ మీడియా వాట్సాప్ గ్రూపులో తొక్కిసలాట జరిగిందనే ఫేక్ న్యూస్ ని ప్రచారం చేస్తున్నాడని పోలీసు వర్గాలైతే గుర్తించాయి. వాళ్ళ దగ్గర అతని సమాచారం కూడా ఉందన్నారు. పోలీసులు ఇటువంటి వాళ్లపైన కఠిన చర్యలు తీసుకోవాలి. తిరుపతిలో ఉంటూ ఆ స్వామివారి భక్తులకు హాని జరగాలని కోరుకునే ఇలాంటి వాళ్లను ఏం చేసినా తప్పలేదండి. వెలంపల్లి మీద కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలి. వీళ్ళు వైకుంఠ ఏకాదశి దర్శనాల్లో ఏదో జరిగిపోవాలని కోరుకుంటున్నారంటే అంతకన్నా పాపం ఏమైనా ఉంటుందా? భక్తులు మరణిస్తే వీళ్లకు పండగే. ఏమైనా జరిగితే దానిని కూటమి ప్రభుత్వం వైఫల్యంగా చూపెట్టాలని జగన్ గ్యాంగ్ ప్లాన్ చేసింది. టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ దేశంలో ఏ పార్టీ కూడా ఇటువంటి కుట్రలు కుతంత్రాలు దేవుడి దగ్గర అయితే చేయడు. అలాంటి కుట్రలు కుతంత్రాలు చేసేది ఒక్క వైసీపీనే. అధికారం లేకపోవడంతో జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కినట్టుంది. అధికారం కోసం వీళ్ళు చేసే రాజకీయం ఇలానే ఉంటుంది. కలియుగ దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే స్వామి చూస్తూ ఊరుకుంటారా? జగన్ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల కొండ మీద చేసిన అపచారాలు, అరాచకాలు ఫలితంగా వైసీపీకి పదకొండు సీట్లు వచ్చాయి. స్వామివారి దగ్గర ఇలాంటి చెత్త రాజకీయాలు చేస్తే ఆ పదకొండు సీట్లు కూడా ఉండవు, పార్టీ కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఇది గుర్తుంచుకుంటే నీకే చాలా మంచిది.